చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం తవణంపల్లి మండల కేంద్రంలోని మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో మంగళవారం ఉదయం 11 గంటలకు మండల సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఎంపీడీఓ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఎన్నికల కోడ్ అమలు నేపథ్యంలో సర్వసభ్య సమావేశాన్ని సాధారణంగా నిర్వహించుకుంటున్నామన్నారు. ముఖ్యంగా మండలంలో ఉన్న వ్యవసాయము, విద్య, వైద్య, ఆరోగ్యము, త్రాగునీటి సమస్య తదితర ప్రధాన అంశాలపైన సుదీర్ఘంగా చర్చించడం జరిగిందన్నారు. ప్రధానంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో రైతు భరోసా కేంద్రాల్లో వేరుశనగ విత్తనాల పంపిణీ చర్యలు చేపడుతున్నామన్నారు. అధికారులు తమ దృష్టికి తీసుకువచ్చిన సమస్యల పరిష్కారానికి ఎన్నికల కోడ్ అనంతరం చర్యలు చేపడతామన్నారు. ఇప్పటి వరకు మండలంలో జరిగిన జమా ఖర్చులపైన నివేదికలను పరిశీలించి తగు చర్యలు తీసుకుంటామన్నారు. కార్యక్రమంలో జడ్పీటీసీ భారతి మధుకుమార్, ఎంపీపీ ప్రతాప్ సుందర్ రాయల్, మండల అధికారులు, సర్పంచులు, సిబ్బంది పాల్గొన్నారు.
స్ట్రీట్ లైట్ దా ఉంటుంది. స్ట్రీట్ లైట్ దా ఉంటుంది.
స్ట్రీట్ లైట్.
అది స్ట్రీట్ లైట్ అన్నా ఏ లైట్ అన్నా.
ఏదైనా అయినా మీరు చేయాలి కదా. పంచాయతీ అయితే కూడా మీరు ఆఫ్ ఆన్ కంట్రోల్ అంతా మీ దగ్గర ఉంటుంది. వాళ్ళు వచ్చినప్పుడు.